గైస్, నేను మీ funny boy బిట్టుని. ఈరోజు వచ్చేసి ఏంటంటే తెంపి మేము తాగేటప్పుడు మీకు ఇంకా వీడియో చూపెడతాను. అయితే నా వీడియో నచ్చినట్లయితే లేదా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే బెల్ బటన్ నొక్కడానికి మర్చిపోకండి. ఇంకొకరికి కూడా షేర్ చేయండి గాయస్. అయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇంకొక వీడియో కూడా ముంగట నేను చేయడానికి ప్రయత్నిస్తాను, ఓకేనా?
హలో ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని స్కిప్ చేయమాకండి, లాస్ట్ వరకు చూడండి. చూస్తే మీకు ఫుల్గా నవ్వుకుంటారు మీరే. ఇదిగో వచ్చేసాము, దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడు ఎలా తెంపుతారో మీకు చూపెడతాను, స్కిప్ చేయకుండా చూడండి గాయస్, ఓకేనా?
ట్రై చేయనికి. ట్రై చేయనికి.
మనోడికి చూస్తే కాలేదు, ఇంకా వాళ్ళ తమ్ముడు ఎక్కుతున్నాడు. వీళ్ళ తమ్ముడికైనా అవుతుందో లేదో చూద్దాం గాయస్, ఓకేనా? వీళ్ళు ఇంత కష్టపడుతున్నారు బ్రదర్స్, వీళ్ళ కోసం చిన్న లైక్ చేయండి. అలాగే కామెంట్లో ఎలా చేస్తున్నారో అలాగే కామెంట్లో చెప్పండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకే? నీకు చెప్పినారా మెల్లగా రా పడతావరా అన్నావు, పడ్డాడు లాస్ట్కి వచ్చేసి.
बोला फकीर महाराज की जय। ये फकीर हो रे बेटा, हो रे बेटा, हो रे, ढीला ढीला ढीला।
మొత్తానికి మనోడైతే చెట్టు ఎక్కబోతున్నాడు, మధ్యలోకి ఎక్కేసాడు, మొత్తం ఎక్కేస్తున్నాడు బ్రదర్. అరే మెల్లిగా రా, మెల్లిగా చూసుకొని ఎక్కు తమ్ముడు. ఓకే గాయస్, ఇగో కింద పడేస్తున్నాడు చూడండి, లాస్ట్కి వచ్చేసి తెంపేసి పడేస్తున్నాడు.
పెడుతుమా.
మనోడు లాస్ట్కు తెంపేశాడు. ఇదిగోండి బ్రదర్, ఇదిగో టెంకాయ వచ్చేసి ఏంటంటే లేదా మన ఉన్నారు. ఇగో వీళ్ళు సిగ్గు లేకుండా ఇంకా వీళ్ళు ఇగో తాగడానికి ఎలా చూస్తున్నారు పాపం. ఇక వాడు తెంపినాడు, వీళ్ళు ఏందో సిగ్గు లేకుండా మొత్తం ఇక ఎక్కలేరు పీకలేరు కానీ ఇగో ఏదేదో సోది చెప్తున్నారు. ఓకే మనోడు ఇక మెల్లిగా దిగు తమ్ముడు, మెల్లిగా దిగు. ఓకే గాయ్స్, నా వీడియో నచ్చినట్లయితే లేదా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్లో ఎలా ఉందో మీరు చెప్పండి. అలాగే బ్రదర్స్, ఒక ఉద్దేశం ఏంటంటే నాకు లైక్ చేయడం మర్చిపోకండి. ఆడుతూ రాగురు రా, ఎలాగో దొరుకుతున్నారు కదా, ఎందుకురా గొడవలు పడుతున్నారు, మెల్లిగా రా, తాగుతా రాగురి.
మెల్లిగా తమ్ముడు, మెల్లిగా. Thanks తమ్ముడు. అరే ఎందుకురా?
సో గాయస్, మా ఫకీర్ అన్న ఎట్లా ఆడుతున్నాడు చూడండి టెంకాయ పాలు. టెంకాయలు దింపరా అంటే టెంకాయ పాలు దెంగిపోతున్నాడు మావాడు. ఫ్రెండ్స్, ఇస్మాల్ కాంతిని చూడండి. ఇక్కడ ఫకీర్ సాబ్ ఇస్మాల్ పోటీ నడిచింది ఇద్దరిది.
ఇస్మాన్ అయితే ఒక్కడే
ఎవరిది ఫస్ట్ పలగొడతారు చూద్దామండి. ఏ రైట్, ఇస్మాల్ కాంతి వాళ్ళు కొట్టాడు ఫస్ట్.
అరే రే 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 రే, ఏం లేదు కదరా దాంట్లో.
క్లాప్ క్లాప్.
ఇక్కడ ఉంది మామ.
అరే నీ దాంట్లో కూడా లేదు కదరా. లాస్ట్కి వచ్చేసి అగో గాయస్ అట్లా పడేస్తున్నారు.
నాకు దెంగ నీకు నేనే
అది వచ్చేసి ఇక్కడ మేము వచ్చేసి దొంగతనం చేయడానికి వచ్చిండే మన గల్లీ పోరలు మొత్తము. ఇగో చూస్తున్నావు కదా ఎంతమంది ఉండరు, 5 మెంబర్స్ టోటల్ ఉన్నారు వాళ్ళు.
మీ ముక్కులో
లాస్ట్కి వచ్చేసి ఇగో వీడు ఉన్నాడు కదా, వీడు చాలా అగో నా కొడుకు.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టండి, షేర్ కొట్టండి. జై హింద్. మా ఫన్నీ కామెడీ చేసినందుకు చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మా ఫన్నీ చేసినందుకు జర చిన్న మా గల్లీ పోరలంతా కలిసి మొత్తం ఒక ఫన్నీ వీడియో చేసినాము. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టండి.
బెల్ కొట్టండి, బెల్ కొట్టండి.